Media మిత్రులందరికీ నమస్కారం. నేను మల్లికార్జున్ మాట్లాడుతున్నాను. ఈరోజు టీవీ నైన్ తెలుగు ఛానల్లో నేను ఒక న్యూస్ చూసి వెంటనే pithapuram రిటర్నింగ్ ఆఫీసర్ వారి కార్యాలయానికి రావడం జరిగింది. అదేంటి అంటే, మేడిశెట్టి వారి పెండ్లి పిలుపు అని ఒక వెడ్డింగ్ కార్డులో జనసేనకు సంబంధించిన ఒక జనసేన గుర్తుకు ఓటేయండి, పవన్ కళ్యాణ్ గెలిపించండి అని చెప్పి ఒక న్యూస్ రావడం, వెంటనే అది ఎన్నికలకు ఎన్నికల కోడ్ వారికి కూడా ఏమైనా తెలియజేశారో, వాళ్ళు పర్మిషన్ తీసుకున్నారా అంటే ఆర్ఓ గారు కూడా ఎటువంటి పర్మిషన్లు మేము ఇలాంటి పెళ్లి కార్డులకు సంబంధించిన ఇవ్వలేదు అని చెప్పడం జరిగింది. కాబట్టి అది ఎన్నికల ఉల్లంఘనకు వస్తుంది. కాబట్టి వెంటనే జై భీమరావు భారత్ పార్టీ తరఫున pithapuram ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను కూడా పోటీ చేస్తున్నాను. కాబట్టి ఇది ఎన్నికల ఉల్లంఘన కాబట్టి వారి మీద వెంటనే చర్య తీసుకోవాలి. చర్య తీసుకొని ఎడల ఎలక్షన్ కమిషన్ ఆంధ్రప్రదేశ్ వారికి కూడా మేము కంప్లైంట్ చేయడం జరుగుతుంది. దయచేసి ఎవరైనా సరే, ఏ పార్టీ వారైనా సరే, ఇలాంటి ఎన్నికల కోడ్ ఉండగా పర్మిషన్లు లేకుండా ఎవరు ఇటువంటి అతిక్రమణలకు పాల్పడినా వారి మీద చట్టపరంగా ఇటు రిటర్నింగ్ ఆఫీసర్ వారికి, ఎన్నికల కమిషన్కు, అటు కోర్టు ద్వారా కూడా మేము పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.